హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో తను చదువుతున్న స్కూల్లో ఏర్పడ్డ అగ్ని ప్రమాదం ఫలితంగా గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతనికి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితిని మెగాస్టార్ చిరంజీవి ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అప్డేట్ ఇస్తూ ఉన్నారు. అతని ఆరోగ్యం నిలకడగానే ఉంది, ఇబ్బందికరంగా ఏమీ లేదు. కేవలం పొగ పోవటం ఫలితంగా లంగ్స్లో కొంత శ్వాస ఇబ్బంది ఏర్పడింది, కానీ హాస్పిటల్లో రికవరీ అవుతున్నాడు. కొంత చేతులకి కాళ్ళకి గాయాలు పాలయ్యాడని చెప్పేసి విషయాన్ని చిరంజీవి గారు సోషల్ మీడియా వేదికగా ఎప్పటికప్పుడు అతను వాళ్ళ అభిమానులకి తెలియజేస్తూ ఉన్నారు, తెలుగు ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే pawan kalyanకి ఒకవైపు ఓదార్పు వెలుగు కూడా స్టార్ట్ అయింది. అందరూ కూడా జరిగినటువంటి సంఘటన మీద స్పందిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, తర్వాత మంత్రి నారా లోకేష్, అలాగే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందన మీకు చూపిస్తా ఉన్నాను. ఎందుకు ఈ స్పందన ప్రత్యేకించి చూపిస్తున్నా అంటే కొంత ఆశ్చర్యంగా చూడాల్సిన పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan చాలా ఎంతగా విమర్శించాలో మీ అందరికీ తెలుసు. సరే, మొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ మీకు చూపిస్తా ఉన్నాను. pawan kalyan కుమారుడికి గాయాలు పాలయ్యే ప్రమాదం ఏర్పడిందని తెలుసుకొని షాక్కు గురయ్యాను. అతను తొందరగా రికవరీ కావాలని దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. వాళ్ళ కుటుంబం తొందరగా కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నానని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లో పెట్టినటువంటి ట్వీట్ని మీకు నేను చూపిస్తా ఉన్నాను. కొంత ఆశ్చర్యమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం అనేటువంటిది. నిజానికి pawan kalyan గారు అంటే ఒక రెస్పెక్ట్గానే స్పందించే ప్రయత్నం చేశారు. గతంలో pawan kalyan ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి కామెంట్స్ చేశారో మీ అందరికీ తెలుసు. నిజానికి రాజకీయాల్లో విమర్శలు ఉండొచ్చు, విమర్శించుకోవచ్చు ఒకరినొకళ్ళు, కానీ శత్రువులు కాదు. వాళ్ళు రాజకీయంగా కేవలం సైద్ధాంతిక విషయాల్లో శత్రువులు తప్ప, సైద్ధాంతికంగా రెండు పార్టీల మధ్య ఉండే వైరుధ్యాలు తప్ప వ్యక్తిగతమైనటువంటి శత్రువులు జగన్మోహన్ రెడ్డి, pawan kalyan కాదు. కానీ గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో వ్యక్తిగత శత్రువులు అన్నట్టు ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టిస్తూ వైసీపీ స్టార్ట్ చేసినటువంటి ఒక నీచమైనటువంటి కల్చర్ ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొంత ఎబ్బెట్ని కలిగించింది. ఆ ఎబ్బెట్నెస్ మన ఎన్నికల ఫలితాల్లో కనపడింది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అభినందనీయం. ఇలాంటి కల్చర్ రాజకీయాల్లో కావాలి. ఒకళ్ళు ఇంకొకరిని ఓదార్చుకునే పరిస్థితి, ఒకళ్ళు ఇంకొకళ్ళు తోడుగా ఉండాల్సిన పరిస్థితి, ఒకళ్ళకి ఆపద వచ్చినప్పుడు ఇంకొకళ్ళు ఖచ్చితంగా బాసటగా నిలవాల్సిన పరిస్థితి రాజకీయాల్లో ఉండాలి. ఒకప్పుడు ఈ కల్చర్ రాజకీయాల్లో ఉండేది. అసెంబ్లీలో చర్చల్లో ఎంత గట్టిగా విమర్శించుకున్నా సరే వ్యక్తిగత దూషణలు వచ్చేవి కావు, వ్యక్తిగతమైన విషయాలు వచ్చేవి కావు, కేవలం సబ్జెక్ట్ మాత్రమే వచ్చేది. కానీ గత 5 సంవత్సరాల కాలం సబ్జెక్ట్ కంటే ఎక్కువ వ్యక్తిగత విమర్శలు వచ్చాయి. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు డామినేట్ చేసి పడేశాయి. కానీ వాటన్నిటికీ ఇప్పటికైనా పులుస్తా పడిద్దా అనేటువంటి ఒక మంచి అభినందనీయమైనటువంటి విషయం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం. pawan kalyan కుటుంబానికి కలిగిన బాధ ఏదైతే తొందరగా వాళ్ళు రికవరీ కావాలి, ఆ అబ్బాయి తొందరగా రికవరీ కావాలి. ఎవరైతే మార్క్ శంకర్ గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడో అది తొందరగా రికవరీ కావాలి. ఈ విషయం తెలుసుకొని షాక్కు గురయ్యానని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనం ఇక్కడ అభినందించి తీరాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదు, నారా లోకేష్ గారు స్పందించారు. ఈవెన్ దో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ స్పందించారు. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారని వార్తలు తెలుస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనా సరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ట్వీట్ మాత్రం నేను సపరేట్గా చూస్తూ ఉన్నాను, మీకు అందరికీ చూపిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా రాజకీయాల్లో ఈ కల్చర్ ఖచ్చితంగా రావాలి. ఇది గతంలో pawan kalyan గారిని ఉద్దేశించి వ్యక్తిగత దూషణలకి వైసీపీ పెద్ద ఎత్తున పాల్పడింది. pawan kalyan గారి పెళ్ళిళ్ళ గురించి, pawan kalyan గారి వ్యక్తిత్వం గురించి, pawan kalyan గారి ఇండివిజువల్ లైఫ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. pawan kalyan పర్సనల్గా అటాక్ చేసే ప్రయత్నం చేశారు. pawan kalyan చాలా వ్యక్తిగత హననానికి పాల్పడే ప్రయత్నం చేశారు. దాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. ఈ ఎన్నికల్లో ఆ రిజల్ట్ క్లియర్గా మనకు కనపడతా ఉంది. సో వాటన్నిటికీ పులుస్తా పెడితేలాగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక అధినేతే ఇవాళ pawan kalyan జరిగినటువంటి అంటే ఆ కుటుంబానికి కలిగినటువంటి బాధ ఏదైతే ఉందో దాని మీద స్పందించినటువంటిది అభినందనీయం. రాజకీయాల్లో మళ్ళీ చెప్తున్నాను, సైద్ధాంతిక వైరుధ్యాలు ఉండొచ్చు కానీ వ్యక్తిగత వైరుధ్యాలు ఉండటానికి అవకాశం ఉండకూడదు. ఒకప్పుడు నేను ఇక్కడ చదివాను, కేరళలో ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కలిసి ఆ రాష్ట్రంలో వదిలి వచ్చినప్పుడు చేతిలో చేసుకుని పోయి ప్రజల్ని పలకరించే ప్రయత్నం చేశారట. ఇవాళ ఆ పరిస్థితి ఉందా రాష్ట్రంలో? pawan kalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు, లేదా నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఒక పర్యటన చేసే అవకాశం ఉందా? ఉందా? ఆ పరిస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉందా? లేదు కదా. ఆ కల్చర్ రావాలి. ఆ కల్చర్ వస్తే ప్రజలకు కూడా మంచిది. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు చూసుకోవచ్చు, ఎవరి పార్టీ ఒపీనియన్ వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ ఎవరి పార్టీ విధానాలు వాళ్ళు చెప్పుకోవచ్చు, ఎవరు పొలిటికల్ కల్చర్ వాళ్ళు చెప్పుకోవచ్చు. దాంట్లో ప్రజలు దేన్ని యాక్సెప్ట్ చేస్తే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ప్రజలు ఓటేసిన వాళ్ళు, ప్రజలు ఎవరికైతే అధికారం ఇస్తారో వాళ్ళ అధికారాన్ని చలాయించవచ్చు. కాబట్టి రాజకీయ పార్టీలుగా రాజకీయ నాయకులకు ఉండాల్సిన బాధ్యతలు ప్రజలకు సంబంధించి ఉండాల్సిందే తప్ప వ్యక్తిగత వైరుధ్యాల పేరుతో అధికారం నాది పర్మనెంట్, నాదే, నాకు మాత్రమే అధికారం ఉండాలని ఆలోచిస్తూ మాట్లాడే పద్ధతి అనేటువంటిది ఎప్పటికైనా కరెక్ట్ కాదు. సరే, ఏదేమైనా ఆ రియలైజేషన్ వైసీపీలో వచ్చిందా అనుకునేటట్టు pawan kalyan గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ కూడా కనపడుతుంది. చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం అభినందించి తీరాల్సిన విషయం. నేను గతంలోనే వీడియో చేస్తున్నాను ఆల్రెడీ. pawan kalyan గారి ఎవరైతే కుమారుడు గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడో వాళ్ళ మదరు అక్కడ పూర్తిగా చూసుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అతను తొందరగా రికవరీ కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ pawan kalyan గారిని కూడా అభినందించి తీరాలి. ఎందుకంటే చిన్న కుమారుడికి హాస్పిటల్ పాలయ్యాడని తెలుసు కూడా అతను గిరిజన గ్రామాల్లో పర్యటన ఏమీ రద్దు చేసుకోలేదు. పైగా తన మాట ఇచ్చిన ప్రకారం గిరిజన గ్రామాల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. ఆ పర్యటన ముగించుకొని ఇలా మధ్యాహ్నం తర్వాత ఆయన సింగపూర్ వెళ్తా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆ మేరకు అంటే విషయం తెలవగానే అన్ని కార్యక్రమాన్ని రద్దు చేసుకోకుండా ఇచ్చిన మాట ప్రకారం గిరిజన గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలతో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించి ఆ తర్వాతే నేను నా కొడుకు దగ్గరికి వెళ్తానని చెప్పేసి అన్నటువంటి ఒక నాయకుడు తీరిని మనకు రాజకీయాలకు అతీతంగా అభినందించి తీరాల్సిందే. Thank you.